మన innerpeace YouTube ఛానల్లో awareness ఎరుక జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఈ జాగృతి, విశ్రామం ఈ రెండు ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయని తెలుసుకున్నాం కదా. మనం విశ్రామం నుంచి మొదలుపెట్టి జాగృతిని పొందాలి అంటే మనకున్న రెండు రకాల ఒత్తిళ్ళు, శారీరకమైన ఒత్తిళ్ళు, మానసికమైన ఒత్తిళ్ళు, ఈ రెండిటి నుండి మనం విడుదల అవ్వాలి. అలాంటి విశ్రామమే మనకు జాగృతిని తీసుకువస్తుంది. కానీ మనం జాగృతి నుండి మొదలు పెట్టడం చాలా ఈజీ అంటారు ఓషో. ప్రత్యేకంగా ఎవరైతే ఈ విధానాన్ని జాగృతి నుంచి మొదలుపెట్టి విశ్రామాన్ని పొందే విధానాన్ని అర్థం చేసుకోగలరో వారికి ఈ జాగృతి నుంచి మొదలు పెట్టడం చాలా ఈజీ అవుతుంది. ఎందుకు అంటే ఈ విధానం సరళమైనది కాబట్టి. మొత్తం రోజంతా మనం ఈ విధానాన్ని మనం చేసే పనులలో వాడుతూ ఉంటాము. మనం రోడ్ మీద ట్రాఫిక్లో, ఫుల్ ట్రాఫిక్గా ఉన్న ఆ రోడ్ మీద మనం కారు డ్రైవ్ చేస్తూ మనం హాయిగా బ్రతికి బట్ట కడుతున్నాం. రోజు అంత ట్రాఫిక్లో డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తున్నాం, మళ్ళీ బ్యాక్ ఇంటికి వచ్చేస్తున్నాం. సో ఆ వాహనాల రద్దీ బొత్తిగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది కదా. కేవలం మరి మనం జాగృతిగా ఉండటం వల్లేగా మనం చక్కగా సేఫ్గా ఇంటికి వచ్చేస్తున్నాం. ఇలా ఒకసారి ఓషో ఏథెన్స్ గురించి ఒక ఆర్టికల్ చదివారట. అదేంటి అంటే, ఏథెన్స్ ప్రభుత్వం టాక్సీ డ్రైవర్లకి ప్రత్యేకమైన 7 రోజుల పోటీని ఏర్పాటు చేసింది. ఎవరు బాగా వాహనాలు నడిపే నియమ నిబంధనలను అనుసరిస్తారో వారిలో బెస్ట్గా ఉన్న ముగ్గురిని సెలెక్ట్ చేసి వారికి ఒక బంగారు ట్రోఫీలను బహుమతిగా ఇవ్వడానికి ఏథెన్స్ ప్రభుత్వం ఆ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. కానీ మొత్తం ఏథెన్స్లో ప్రభుత్వం అలాంటి వ్యక్తి ఒక్కరిని కూడా కనుక్కోలేకపోయింది. పోలీసులకి ఇంకా టెన్షన్ మొదలైందట. 7 రోజులు అయిపోవస్తున్నాయి. చివరికి ఆఖరి రోజు పోలీసులు ఎలాగో అలాగా ఒక ముగ్గురు డ్రైవర్ని పట్టుకోవాలని, వారు ఏమంత పర్ఫెక్ట్గా నియమ నిబంధనలను పాటించకపోయినా కూడా, పరిపూర్ణులుగా లేకపోయినా సరే ఓ ముగ్గురిని పట్టుకొని ఆ 3 బహుమానాలు పంచి ఇవ్వాలని డిసైడ్ అయిపోయారట. సో ఒక వ్యక్తి ట్రాఫిక్ నియమ నిబంధనలని సరిగ్గా అనుసరించడం పోలీసులు చూశారు. వారు అతనికి ట్రోఫీని ఇవ్వాలని అతని వైపు వేగంగా వెళ్ళారు. కానీ పోలీసులు రావడం చూసి ఆ వ్యక్తి ఎర్ర సిగ్నల్, రెడ్ సిగ్నల్ని క్రాస్ చేసేశాడు. నియమాలకి వ్యతిరేకంగా వెళ్ళిపోయాడు. ఎవరు అనవసరంగా కష్టాల్లో పడాలనుకుంటారో పోలీసులకి దొరికి కదా. సో అందుకని అతను వాళ్ళ నుంచి పారిపోదామనుకుంటూ రెడ్ సిగ్నల్ని క్రాస్ చేసేసి నియమాలని, రూల్ని బ్రేక్ చేసేసాడు. పోలీసులు ఆగు అంటూ అరుస్తూ కేకలు వేస్తున్నారు. కానీ ఆ వ్యక్తి వినలేదు. అతను వెంటనే ట్రాఫిక్ నిబంధనల్ని వ్యతిరేకించి, రెడ్ సిగ్నల్ని వ్యతిరేకించి వెళ్ళిపోయాడు. వారు మిగిలిన ఇద్దరితో ప్రయత్నించారు. కానీ పోలీసులని చూసి ఎవ్వరూ ఆగడం లేదు. అందుకే 7 రోజులు ప్రయత్నం తర్వాత ఆ 3 బహుమతులు పోలీస్ హెడ్ క్వార్టర్స్లో పడి ఉన్నాయి. ఏథెన్స్ ఎప్పటిలాగే ఉల్లాసంగా పోతూ ఉంది వాహనాల రద్దీతో. అంటే మనం జాగృతిని దాని గురించిన స్పృహ లేకుండా ఉపయోగిస్తున్నామన్నమాట. జాగృతిని ఉపయోగిస్తున్నాం, కానీ జాగృతి గురించి స్పృహ లేకుండా మనం జాగృతిని ఉపయోగిస్తున్నాం. కానీ ఆ జాగృతి ఒక బాహ్య విషయాలకి సంబంధించినంత వరకు మాత్రమే మనకు ఉంటుంది. అదే అచ్చం అలాంటి జాగృతిని లోపలి రద్దీలో, మన మనసులో ఉండే ట్రాఫిక్ ఉంటుంది కదా, ఆ ట్రాఫిక్లో మన లోపలి రద్దీలో కూడా మనం ఉపయోగించాలి. బయట రద్దీలో రోడ్ మీద ఉండే ట్రాఫిక్లో మనం చక్కగా జాగృతిగా ఉంటూ సేఫ్గా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ సేఫ్గా ఇంటికి వచ్చేస్తున్నాం మన కార్ డ్రైవ్ చేసుకుంటూ. అయితే మన లోపల మన మనసులో జరిగే ఆ రద్దీ, ఆ ట్రాఫిక్లో కూడా మనం జాగృతిని ఉపయోగించాలి. మనం కళ్ళు మూసుకున్నప్పుడు లోపల ఆలోచనల, అనుభూతుల, కలల, ఊహల రద్దీ ఉంటుంది కదా. అన్ని రకాల విషయాలు తళుక్కుమంటూ మెరుస్తూ కదలడం మొదలవుతాయి కదా. మనం బయట ప్రపంచంలో ఎలా చేస్తున్నామో అచ్చం అలాగే లోపలి లోకంలో కూడా చేయాలి. మన లోపల ఉన్న లోకాన్ని కూడా మనం అలా గమనించాలి. అప్పుడు మనం ఒక సాక్షిగా అవుతాము. ఒక్కసారి అలా రుచి చూశాక సాక్షిగా ఉండటంలో ఆనందం ఎంత గొప్పది అంటే, ఎంత వేరే లోకంలా ఉంటుంది అంటే, దాంట్లోకి ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువగా పోవాలని మనకు చాలా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు మనకు సమయం దొరికితే అప్పుడప్పుడు మనం ఇంకా ఎక్కువగా ఎక్కువగా లోపలికి వెళ్ళాలనుకుంటూ ఉంటాము. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు అది ఎలాంటి భంగిమ అన్న ప్రశ్న కాదు, అది ఏ గుడి అన్న ప్రశ్న కాదు, ఏ చర్చి లేక ఏ యూదుల ఆరాధనా స్థలం అన్న ప్రశ్న కాదు. ఓ బస్సులో కూర్చున్నప్పుడు లేక ఓ రైలు బండిలో కూర్చున్నప్పుడు, మనం ఇంకా ఏ పని చేయటానికి లేనప్పుడు కేవలం అలా కళ్ళు మూసుకోవాలి. అలా చేయడం వలన బయట చూసి అలిసిపోకుండా మన కళ్ళు మనల్ని కాపాడతాయి కళ్ళు మూసుకోవడం వల్ల. అలాగే కళ్ళు మూసుకోవడం వలన మనల్ని మనం గమనించేందుకు సరిపోయే సమయం మనకి దొరుకుతుంది. అలాంటి క్షణాలు మిక్కిలి సుందరమైన అనుభవ క్షణాల్లా మారతాయి. కావాలి అంటే ఒక ఎక్స్పెరిమెంట్ చేసేయండి మరి. క్రమక్రమేణా నెమ్మది నెమ్మదిగా జాగృతి అనేది మనలో ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎదుగుతూ ఉంటుంది జాగృతి. మన మొత్తం వ్యక్తిత్వం మారడం ప్రారంభమవుతుంది. జాగృతి రహితం నుంచి జాగృతిలోకి వెళ్ళడం ఒక పెద్ద మొత్తమైన గెంతు, ఒక లాంగ్ జంప్ చేసినట్టు అనమాట. ఇప్పుడు మనసు, ధ్యానం ఈ రెండింటి గురించి కొంచెం మాట్లాడుకుందాం. మనసు ఆలోచన రహితంగా ఉంటే అదే ధ్యానం, అంతే కదా. సో మనసు ఆలోచన రహితంగా రెండు స్థితులలో ఉంటుంది. గాఢ నిద్రలోనైనా ఆలోచన రహితంగా మనసు ఉంటుంది, లేక ధ్యానంలోనైనా మనసు ఆలోచన రహితంగా ఉంటుంది. ఒకవేళ మనం స్పృహలో ఉంటే ఆలోచనలు మాయమైపోతాయి. జాగృతిలో అవేర్గా మనల్ని మనం గమనించుకుంటూ సాక్షిగా చూస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు మాయమైపోతాయి. అప్పుడు అది ధ్యానం అయిపోతుంది. ఒకవేళ ఆలోచనలు అదృశ్యమై మనం స్పృహలో లేకపోతే అప్పుడు అది గాఢ నిద్ర అవుతుంది కదా. గాఢ నిద్ర, ధ్యానం ఈ రెండిటికి కొంత పోలిక, కొంత వ్యత్యాసం కూడా ఉంటాయి. రెండిటిలో ఒక పోలిక ఏమిటంటే ఆలోచించడం మాయమైపోతుంది గాఢ నిద్రలో, ధ్యానంలో. ఈ రెండిటిలో ఆలోచన అనేది మాయమైపోతుంది. రెండిటిలో ఒక తేడా ఉంది. అదేమిటంటే గాఢ నిద్రలో జాగృతి కూడా ఆలోచించడంతో పాటు అదృశ్యమైపోతుంది. గాఢ నిద్రలో ఆలోచనలతో పాటు జాగృతి అనేది కూడా అదృశ్యమైపోతుంది. కానీ ధ్యానంలో ఆలోచనలు అదృశ్యమైపోతాయి, కానీ ఈ జాగృతి అనేది చక్కగా మిగిలి ఉంటుంది. అందుకే గాఢ నిద్ర జాగృతితో కలిపి సమానమైన స్థితి ధ్యానం. గాఢ నిద్రలో లాగే మనం విశ్రామంగా అవుతాం, అయినా జాగృతిలో ఉంటాం. ఎప్పుడు? ధ్యానం చేస్తున్నప్పుడు. పూర్తిగా మెలకువలో ఉంటాం ధ్యానం చేస్తున్నప్పుడు, అవేర్గా ఉంటాం.
అది మనల్ని రహస్యాల ద్వారం వద్దకు తీసుకువెళ్తుంది ఎంతో అద్భుతంగా. గాఢ నిద్రలో మనం మనసు లేని స్థితిలో కదులుతాము, కానీ స్పృహ ఉండదు. మనం ఎక్కడికి తీసుకెళ్ళబడ్డామో మనకు తెలియదు. అయినా కానీ ఉదయాన్నే ఆ అమనస్కం యొక్క ప్రభావాన్ని, ఆ మనస్సు లేని యొక్క ప్రభావాన్ని, తాకిడిని మనం ఫీల్ అవుతాం. కలలుగా గుర్తుంటాయి కదా కొన్ని, అలా. ఒకవేళ వాస్తవంగా నిద్ర అందంగా, గాఢంగా, కలలు మనల్ని కలత పెట్టకుండా ఉంటే ఉదయం మనం తాజాగా సరికొత్త శక్తితో సజీవంగా మళ్ళీ పసివారిలా మళ్ళీ పూర్తి అభిరుచితో రసాత్మకంగా అనుభూతి పొందుతాం కదా. కానీ అదంతా ఎలా జరిగిందో, ఎక్కడికి వెళ్ళారో, మనం ఎక్కడికి వెళ్ళామో మనకేమీ తెలియదు కదా. అంత గాఢ నిద్రలో ఉంటాం. మనం ఓ రకమైన గాఢమైన అపస్మారక స్థితిలోకి తీసుకెళ్ళబడతాం కదా గాఢ నిద్రలో. మనకు ఏదో మత్తు ఇచ్చినట్లుగా అప్పుడు మనం వేరే ఇంకొక చోటకి వెళ్ళి అక్కడ నుంచి తిరిగి తాజాగా పసిగా కొత్త శక్తిని పుంజుకుని వచ్చినట్లు భావిస్తాం. ధ్యానంలో మత్తు లేకుండానే ఇదంతా జరుగుతుంది. అవేర్గా, మెలకువగా, స్పృహలో ఉన్నప్పుడే ఇదంతా జరుగుతుంది. అందుకే ధ్యానం అంటే గాఢ నిద్రలో విశ్రామం పొందినట్లు మనం విశ్రామంగా అవుతాం, కానీ చురుగ్గా ఏమరపాటు లేకుండా ఉంటాం. అక్కడ జాగృతిని ఉంచాలి, ఆలోచనలను మాయమవ్వనివ్వాలి, కానీ జాగృతిని మాత్రం అట్టే పెట్టేసుకోవాలి. ఇది కష్టమేం కాదు, మనం దీన్ని అస్సలు ట్రై చేయలేదంతే. ఇది ఒక స్విమ్మింగ్ చేయడం లాంటిదే. ఒకవేళ మనం స్విమ్మింగ్ నేర్చుకోవడానికి ప్రయత్నించకపోతే అది చాలా కష్టంగా కనిపిస్తుంది, అది ప్రమాదకరంగా కూడా కనిపిస్తుంది కదా. సో మనం అనుకుంటాం జనం ఎలా ఈదుతున్నారు అని, మనం అసలు నమ్మలేనట్టుగా ఉంటుంది అది. ఎందుకంటే మనం కేవలం అలా మునిగిపోతాం కాబట్టి. కానీ ఒకసారి మనం కొంచెం ట్రై చేసి ఈత నేర్చుకోవడం మొదలు పెడితే ఈత సులువుగా వచ్చేస్తుంది. ఇక అది చాలా చాలా సహజంగా మనకు వచ్చేస్తుంది. అవును కదా? సో అలాగే అన్నమాట ఈ ధ్యానం కూడా. మనం ట్రై చేస్తూ చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ఎంతో అద్భుతమైన స్థితిని జాగృతిలో ఉంటూ, స్పృహలో ఉంటూ, అవేర్గా ఉంటూ మనం ఆ స్థితులను చక్కగా అనుభవం చేసుకోవచ్చు. మరి తప్పకుండా ఎవ్రీడే అస్సలు వదలకుండా ధ్యానం చేస్తారు కదా. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.